Hi friends, welcome to my channel SM Bricks. Friends, మాది ఇటుకబట్టి అండి. ఇటుకబట్టీలో మేము JCBని ఉపయోగిస్తున్నాం. JCB ఇది 3DX అండి, 2007 మోడల్. ఇది JCB అయితే మేము బ్లోయర్తో క్లీన్ చేస్తున్నాం. చాలా డస్ట్ అయితే పట్టేసింది. ఇటుకబట్టీలో ఎంత డస్ట్ ఉందో మీకు తెలిసే ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఊకంటే వరిపట్టు, అలాగే బూడిద యాష్ ఉంటుంది కదా, ఆ యాషు, అలాగే ఇటుక రాయి వేస్తున్నప్పుడు పచ్చి ఇటుక లేదా కాలిన ఇటుక వేస్తున్నప్పుడు మేము ఆ దుమ్ము కూడా పట్టేస్తుంది రేడియేటర్కి. చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం వరిపట్టు ఎక్కువగా ఉంది, బూడిద కూడా ఎక్కువగానే ఉంది. దాన్ని ఈ విధంగా బ్లోయర్తో క్లీన్ చేస్తున్నామండి. ఈ విధంగా క్లీన్ చేయకపోతే ఇంజిన్ అయితే హీట్ ఎక్కిపోతుంది. అంటే ఎయిర్ బాగా తీసుకోవట్లేదు, రేడియేటర్ కూడా బాగా ఎక్కువగా పట్టేస్తుంది, కూల్ అవ్వట్లేదు రేడియేటర్. చూడండి ఏ విధంగా వస్తుంది, ఎంత దుమ్ము ఉందో చూడండి. అంటే బ్లోయర్తో అంత ప్రెషర్ అయితే ఉండదు, కానీ కొంచెం అయితే బాగుంటుంది. బయట మనం ఎయిర్ పంపు దగ్గర కొట్టుకుంటే అది ఇంకా చాలా బాగుంటుంది, కానీ మనం అక్కడ వరకు తీసుకువెళ్ళలేం కాబట్టి బ్లోయర్తో అయితే కొంచెం ఓ మాదిరిగా అయితే ఉంటుంది. మేము ఇలాగా 4 రోజులకు ఒకసారి మేము ఏ విధంగానే మేము క్లీన్ చేస్తూ ఉంటాం. లేకపోతే హీట్ ఎక్కిపోతుంది రేడియేటర్. రేడియేటర్ గాలి తీసుకోక హీట్ ఎక్కిపోతుంది, ఇంజిన్ అయితే హీట్ ఎక్కిపోతుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే కొంచెం బాగానే ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఇటుక దుమ్ము ఎక్కువగా పట్టేస్తుందండి అది. మరలా అలాగే బూడిది, వరిపట్టు మేము యాష్ అదే ఎక్కువగా వేస్తూ ఉంటాము మట్టి మిక్స్ చేసేటప్పుడు. అప్పుడైతే JCB ఉంటా కొంచెం కారి ఆ రేడియేటర్లోకి వెళ్ళిపోతుంది. ఇదంతా ఆ విధంగానే క్లీన్ చేయాలండి. మొత్తం మనం వారానికి 2 సార్లు అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే మనకి హీట్ ఎక్కుతుంది ఇంజనం. ఈ విధంగా చిన్న చిన్న మెయింటెనెన్స్లు అయితే తప్పకుండా ఉంటాయి JCBకి. కానీ ఇటుక బట్టీలో JCB ఉపయోగం చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇదివరకు రోజుల్లో అయితే మేము జాన్ డీర్ని కూడా ఉపయోగించాము. జాన్ డీర్ని అంటే ఫ్రంట్ లోడ్ని కూడా ఉపయోగించాము, బుల్ అంటారు దాన్ని. అదైతే మాకు అంతగా ఉపయోగపడలేదండి. మాకైతే JCB బాగుంది అనిపించింది. జాన్ డీర్ మీద మెయింటెనెన్స్ JCB తక్కువ అండి, అంటే ఎక్కువగా ఉండదు. మనకంటే రోజుకి ఒక 2-3 గంటలు చేసి పక్కన పెట్టేస్తాం కాబట్టి JCBకి అంత మెయింటెనెన్స్ ఏముండదు. కొంచెం ఆయిల్గా అయితే ఎక్కువగా తీసుకుంటుంది తప్ప జాన్ డీర్ మీద అయితే JCB చాలా బాగుంటుందండి. జాన్ డీర్ అని కాదు, ఇంకా మహేంద్ర అర్జున్ అయినా సరే మనకి బుల్ అయితే ఇటుక బట్టీలకు అనవసరం అండి. మన చిన్న పని అయినా పెద్ద పని అయినా సరే JCB తీసుకుంటే చాలా మంచిది. JCB 3D అయినా పర్వాలేదు, 3DX అయినా పర్వాలేదు, అంత మెయింటెనెన్స్ ఏముండదు. ఎందుకంటే మనం రోజుకి 2 లేదా 3 గంటలు చేసి పక్కన పెట్టేస్తాం కాబట్టి అంత మెయింటెనెన్స్ అయితే ఏముండదు. అంటే JCB అయితే అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి మనం JCB తీసుకుంటే చాలా మంచిదని నేను చెప్తున్నాను. ఒకవేళ మీది సజెషన్ మీకు ఇచ్చాను తప్ప, మీరు ఒకవేళ మాకు లోడరే కావాలి, ఫ్రంట్ లోడరే కావాలంటే మీరు అదైనా తీసుకోవచ్చు. ఎందుకంటే మేము ఆల్రెడీ వాడేసామండి. జాన్ డీర్ ఒకటి వాడాము, అలాగే 575 మహేంద్ర ఒకటి తీసుకున్నాము. ఈ రెండు అయితే మాకు కొంచెం తక్కువే ఉపయోగపడ్డాయి. అంటే మాకు అంత ఏం పని బాగా చేసినట్టు అనిపించలేదు. అంటే ఎక్కువ లోడ్ అయితే తీసుకోవండి అవి. JCB కాబట్టి ఎక్కువ లోడ్ తీసుకుంటుంది, పని కూడా కొంచెం వేగంగా అవుతుంది ఎక్కువ లోడ్ తీసుకోవడం వల్ల.
చూడండి, ఇదంతా ఏ విధంగా డస్ట్ ఏ విధంగా పట్టేస్తుంది చూడండి. ఇటుక బట్టీలో అయితే కామన్ అండి ఇదంతా. మనం వారానికి 2 సార్లు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడప్పుడు సర్వీసింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి బ్లోయర్ మనం తీసుకుంటే ఒక 700 లేదా 800లో ఉంటుంది. తప్పకుండా మనం ఇదైతే ఉండాలండి ఇటుక బట్టీల్లో. ఇదనే కాదు, అలాగే ట్రాక్టర్ ఫిల్టర్లకి, రేడియేటర్ ఫిల్టర్లకి కూడా మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. JCB కానీ కాదు, మెయిన్ మనం ఎయిర్ ఫిల్టర్లు బాగా క్లీన్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంజన్ క్లీన్గా ఉంటుంది, హీట్ ఎక్కకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇటుక బట్టి వీడియోలు మీకు కావాలంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ సింబల్ కూడా ఆల్లో పెట్టుకోండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.